హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఎందుకనంటే నేను చాలా స్పష్టంగా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసుకుని నేను మీకు అందిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రస్తుతం ఈ జిల్లాలకు సంబంధించి ఒకవేళ మీలో ఎవరైనా ఈ జిల్లాలలో నేను చెబుతున్నానండి, ప్రతి ఒక్కరికి నేను సిన్సియర్గానే చదువుతున్నాను సార్, నాకు డిఎస్సి అనేది ఒక లక్ష్యంగా నేను ఏర్పాటు చేసుకున్నాను. సో ఆ లక్ష్యానికి అనుగుణంగా మరి నేను చదవటానికి నా దగ్గర సోర్స్ ఏమీ లేదు. కాకపోతే నాకు మీ గైడెన్సు, మీ యొక్క గ్రూప్లోను నేను కూడా యాడ్ అవుతాను అని అనుకుంటే మీకు స్క్రోల్ అవుతూ ఉంది నా వాట్సాప్ నంబర్. మీరు ఆ వాట్సాప్ నంబర్లో మెసేజ్ పెట్టి చక్కగాను, దయచేసి ఫోన్ కాల్స్ వద్దండి, ఇది నా రిక్వెస్ట్. మెసేజ్ పెట్టండి, వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టి మీరు చేయవలసింది ఒకే ఒక్కటి, మీరు బయాలజీనా, మ్యాథమెటిక్సా, ఫిజిక్సా, లేదు సోషలా, తెలుగా, హిందీనా, ఎస్జిటీనా, నువ్వు ఏ గ్రూప్ అయితే ఆ గ్రూపు అంటే నీ పోస్ట్, నీవు ప్రాక్టీస్ అంటే మన యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ మోడల్ పేపర్స్ ఉన్నాయి, సైకాలజీ, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. సో ఈ యొక్క మెటీరియల్ నువ్వు తీసుకుని నువ్వు గ్రూప్లో యాడ్ అవ్వచ్చండి. అది ఎప్పటి వరకునంటే నీకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు, ఓకేనా? అయిపోయే వరకు కూడా చాలా అద్భుతంగా. ఇంకొక విషయం ఏంటంటే ప్రాక్టీసు ఎవరైతే ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకుంటారో వాళ్ళు టెట్ కూడా రాయాలి అన్నా నేను టెట్ కూడా గైడ్ చేస్తాను. టెట్కి నేను డబ్బులు ఏం తీసుకు, మీరు టెట్కి బయట చూడండి పదిహేను వేల రూపాయలు టెట్కి, డిఎస్సికి పాతిక వేలు, మొత్తం మీద నీకు టెట్ డిఎస్సి కలిపి సో కోచింగ్ అయ్యేటప్పటికి దాదాపుగా ఒక డెబ్బై ఎనభై వేలు అవుతుంది. నేను ఇక్కడ ఏమి ఐదు వేలు తీసుకోండి, నాలుగు వేలు తీసుకోండి, పదివేలు తీసుకోండి అని నేను ఇక్కడ నేను మీకు చెప్పట్లేదండి. ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటే ఒకటికి రెండు మూడు సార్లు చక్కగా సో లెవెల్ వారీగా మీకు అద్భుతంగా ప్రాక్టీసు చక్కగా ఉంటుందండి, ఓకేనా? సో ఇక్కడ నేను నాకు వచ్చినటువంటి ప్రధానంగా ఈరోజు ఇప్పుడేనండి లేటెస్ట్గా అందింది కాబట్టి చేస్తున్నాను.
అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, టెట్కి నేను గతం నుంచి కూడా ఒకే విషయం చెప్పా, నీకు రెండు మూడు రోజుల్లో ఒక టెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ సో మంత్రివర్యుల దగ్గర నుంచి రాబోతుంది, చూసుకోండి. ఓకేనా? సో చూడండి, ఆల్రెడీ మంత్రి గారి దగ్గరికి అయితే ఈ విషయాలన్నీ కూడా వెళ్ళాయి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్స్కి సంబంధించి నేను అన్ని జిల్లాల గురించి చెప్పట్లేదు, కానీ నేను సర్వే చేసినటువంటి నా దగ్గరకు వచ్చినటువంటి కొన్ని ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి పోస్టుల వివరాలు, ఏ పోస్టుల వివరాలు మీరు ఆలోచన చేస్తే మ్యాథమెటిక్స్ అండి, mathematics, biology, English, physics, social. So మరి జిల్లాలు కృష్ణా జిల్లా, చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా. సో అభ్యర్థులు దయచేసి నేను అందుకే చెప్పా, వీడియో చూసేవారు మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఇవి కావాలంటే మీరు చెక్ చేసుకోండి, పాఠశాల విద్యాశాఖ నుంచి కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత నాకు చెప్పవచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. నేను చెబుతున్నాను, డిఎస్సి లక్ష్యం అన్నవాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి ఈ రత్నం సార్ బ్యాచ్లో. నీకు లక్ష్యం ఉంటేనే జాయిన్ అవుతావు, లక్ష్యం లేనప్పుడు నేను పలానా చోటన యాప్ తీసుకున్నా లక్ష్యం లేని వాళ్ళు చెప్పేటువంటి కథలు అదేంటండి, నాకు తెలుసు ఆ విషయం, చాలామందిని చూస్తున్నాను కాబట్టి. మరి ఇక్కడ ఆ కృష్ణా జిల్లాలో మొత్తం స్కూల్స్ అండ్ హై స్కూల్స్, నేను చెప్పేది స్కూల్ అసిస్టెంట్ హై స్కూల్స్ అండి, యాభై స్కూల్స్ ఉన్నాయి. హై స్కూల్స్ ఎన్ని ఉన్నాయి? యాభై ఉన్నాయి. వీటి యొక్క క్లస్టర్ పరిధిలో మళ్ళీ చాలా నంబర్ ఆఫ్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ హై స్కూల్ ఉన్నప్పుడు ఇక్కడ హై స్కూల్ ఉంది, ఈ హై స్కూల్ పరిధిలో మళ్ళా క్లస్టర్స్ ఉన్నాయి. అది ఆ ప్రభుత్వ అంటే ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు, ప్రభుత్వము, ప్రైవేటు, ఎయిడెడ్, సో మున్సిపల్ ఇలాంటి పరిధులు కూడా ఉన్నాయి. సో అల్టిమేట్గా నేను మీకు చెప్పేది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పరిధిలో ఉన్నటువంటి యాభై పాఠశాలలు ఉన్నాయండి, ఉన్నత పాఠశాలలు అంటాం అవి. కానీ ఇక్కడ మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి యాభై ఐదు ఉన్నాయి కృష్ణాలో. సో యాభై ఐదు ఉన్నాయి. కానీ మీకు రీసెంట్గా గవర్నమెంట్ చెప్పింది కదా కొత్తగా ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి అని, మరియు ఐదవ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి. ఇక ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఎప్పుడైతే ఈ ప్లస్ విధానాన్ని ప్లస్ టూ విధానాన్ని రద్దు చేశారో మీకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేది పెరుగుతాయి. అర్థమైందా? పెరుగుతాయి, దాంట్లో మీరేమి సందేహపడవసరం లేదు. ప్రస్తుతం అయితే యాభై ఐదు ఉన్నాయి. కానీ ఇక్కడ పోస్టులు అయితే కనుక అనూహ్యంగా మీకు మూడు అంకెలు వచ్చిన ఆశ్చర్యం లేదండి, మూడు అంకెలు వచ్చిన ఆశ్చర్యం లేదు. అదేనా? సో కాబట్టి దయచేసి ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మ్యాథమెటిక్స్ అండి కృష్ణా జిల్లా. బయాలజీ వాళ్ళకి మీరు చూడండి, దానికి దీనికి ఎంత వ్యత్యాసం అంటే బయాలజీ నూట నలభై మూడు పోస్టులు, బయాలజీ నూట నలభై మూడు పోస్టులు ఉన్నాయండి.
అదే అందుకనే అన్నా పోస్టులు పెరుగుతాయండి, టెన్షన్ ఏమి పడకండి పడకండి. సో మీకు ఎంతలాగా క్లియర్గా క్లారిటీగా ఎవరు చెప్పరు కదా. సో ఇది మీరు ప్రతి ఒక్కరూ మీరు దయచేసి అర్థం చేసుకుంటారు కదా అని నేను చెబుతా ఉన్నాను మిత్రమా. సో ఇంగ్లీష్ అండి తొంభై ఏడు ఉన్నాయి, ఇంకా పెరుగుతాయండి. ఇంగ్లీష్ ఖచ్చితంగా పెరుగుతాయి, ఓకేనా? ఎందుకంటే స్కూల్స్ మీకు యాభైయే, యాభై స్కూల్సే, కానీ సెక్షన్స్ ఉంటాయి ఇందులో. ఇది ఇది చాలామందికి ఈ విషయాలు తెలియదు కదా, సెక్షన్స్ ఉంటాయి. సో సెక్షన్స్ ఉన్నప్పుడు అంటే ప్రతి తరగతి గదికి ఉపాధ్యాయుడు అవసరం. ఇది నువ్వో నేను చెప్పింది కాదు, సాక్షాత్తు మంత్రివర్యులే చెప్పారు ఇది, అదేనా? అది సోషల్ నూట ముప్పై ఐదు ఉన్నాయి చూసారా? సోషల్ నూట ముప్పై ఐదు తీరా చూస్తే అభ్యర్థి లేకపోయే అభ్యర్థి లేకపోయే. ఈరోజు నేను సోషల్ వాళ్ళకి జాగ్రఫీ నుంచి సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ పెట్టాను. నది నీటిపారుదల వ్యవస్థ నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్, శీతోష్ణ స్థితి, భారతదేశ భౌగోళిక స్వరూపం, వాటి నుంచి దాదాపుగా రెండు వందల క్వశ్చన్స్ పెట్టాను, రెండు వందలు. ఇప్పుడు ఎకనామిక్స్ పెడతాను, ఇప్పుడు ఎకనామిక్స్ ఉంది. సో ఒకటి ఆలోచన చేసుకోండి, నైన్త్ క్లాస్ అని చెప్పే నేను ఒక సిలబస్ అనేది ముందు ఇచ్చేసి టాపిక్స్ అనేది చదివించి దాని మీద ప్రాక్టీస్ పెడుతున్నాం. క్వశ్చన్స్ చూస్తుంటే చాలామందికి ముచ్చటేస్తున్నాయి, ఎంత ఎలా పెడుతున్నారేంటి సార్ అని, ఓకేనా? సో ఇది ఇది మీ మంచి కోసం. నిజంగా నిజంగా ఈ రత్నం సార్ ఏది పెట్టట్లేదు, ఏ ప్రాక్టీస్ పెట్టించట్లేదు అని మీరు అనుకోవచ్చు, తప్పేం కాదు. గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు ఈ రత్నం సార్ ఎంత ప్రాక్టీస్ పెడుతున్నాడో ఏంటన్నది. నీటిలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది చలి, సో గట్టి మీద ఉన్నటువంటి వాళ్ళకి తెలియదు అండి చలి గురించి, ఆ లోతైనంతే. ఈ రత్నం సార్ చెప్పినప్పుడు వింటే, మాట వింటే నువ్వు బాగుపడతావు మిత్రులారు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే చిత్తూరు అండి, చిత్తూరు జిల్లాలో మ్యాథమెటిక్స్ ముప్పై మూడు ఉన్నాయి, కంగారు పడకండి, భారీగా పెరుగుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో అరవై ఆరు స్కూల్స్ ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ అరవై ఆరు స్కూల్స్ ఉన్నాయండి చిత్తూరు జిల్లాలో. ఇక్కడ ఖచ్చితంగా పెరిగితే మీరేం కంగారు పడకండి, టెన్షన్ పడకండి. చిత్తూరులో ప్రస్తుతానికి బయాలజీ అరవై తొమ్మిది ఉన్నాయి, వంద ప్లస్ అవుతాయండి. మ్యాక్సిమం మ్యాక్సిమం స్కోర్ అయితే ఇక్కడ మీకు ఆ బయాలజీ పోస్టులు పెరుగుతాయి, కానీ అభ్యర్థులు తక్కువ అయ్యే లేకపోయే లేదు. సో నేను బయాలజీ వాళ్ళకు కూడా ఈరోజు ఈవినింగ్ అండి, ఈరోజు ఈవినింగ్ నైన్త్ క్లాస్ అనండి, టెక్స్ట్ బుక్ అంత చక్కగా పెడుతున్నాను. బయాలజీ అరవై తొమ్మిది ఉన్నాయి, ఇంకా పోస్టులు పెరుగుతున్నాయి వీళ్ళకి. సో చిత్తూరులో ఇంగ్లీషు నూట ఎనిమిది ఉన్నాయి చూసారా. మీకు వేరియేషన్ చూడండి, మ్యాథమెటిక్స్ ముప్పై మూడు, బయాలజీ అరవై తొమ్మిది, ఇంగ్లీష్ నూట ఎనిమిది నూట ఎనిమిది. కానీ మ్యాథ్స్ బయాలజీ పెరుగుతున్నాయి. ఫిజిక్స్ ఇరవై తొమ్మిది ఉన్నాయి, కానీ ఫిజిక్స్ కూడా పెరుగుతున్నాయి. మీరు ఇంకా మీకు అర్థం కాకపోతే చేసేది ఏమీ లేదండి. నేను ఫిజిక్స్కి సంబంధించి చాలా పెద్ద ప్రాబ్లం ఒకటి ఉంది అని చెప్పా, అది ప్రభుత్వానికి తెలుసు, చాలామంది అభ్యర్థులకు తెలుసు. మళ్ళీ నాకేం మెసేజ్ పెడతా ఉంటారు. నేను సాధారణంగా చెప్పనండి, కొన్ని కొన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి చెప్పం, అదేనా అవి.
సోషల్ సోషల్ చూడండి ఏమంటే ఇక్కడ ఉన్నాయి అరవై ఆరు స్కూల్సే, సోషల్ నూట ముప్పై మూడు ఖాళీలు ఉన్నాయి. అంటే మీకు అర్థమైందా? ఓకే, మ్యాథ్స్ పెరుగుతాయి, బయాలజీ పెరుగుతాయి. సో ఇక్కడ ఒకవేళ సార్ రోస్టర్ ప్రకారంగా ఇక్కడ ఎక్కువ మంది టీచర్లు ఉన్నారేమో, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ మంది రిటైర్డ్ అవ్వకూడదని రాజ్యాంగంలో ఆయన రాశారా? రాయలేదు కదా. సో స్టూడెంట్స్కు ఆలోచన విధానాలు మరి ఎట్లా ఉన్నాయి ఏంటనని సో కొంత నిదర్శనమే కనబడతా ఉంది. ఇక అనంతపురం, అనంతపురంలో మొత్తం స్కూల్స్ అండి అరవై నాలుగు ఉన్నాయి, హై స్కూల్స్ అరవై నాలుగు ఉన్నాయి. సోషల్ నూట పన్నెండు ఉన్నాయి, సోషల్ నూట పన్నెండు ఇంకా పెరుగుతాయి తెలుసా, పెరుగుతాయి. ఫిజిక్స్ అరవై ఏడు ఉన్నాయి చూడండి, ఫిజిక్స్ అరవై ఏడు ఉన్నాయి, ఇంగ్లీషు నూట మూడు ఉన్నాయి. సో మీకు ఇవన్నీ, అలాగే మ్యాథమెటిక్స్ నలభై నాలుగు ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే బయాలజీ డెబ్బై రెండు ఉన్నాయండి. విచిత్రం ఏంటంటే ఇక్కడ మీకు మ్యాక్సిమం మూడు అంకెలు మూడు అంకెలు ఎగిలిపోతాయి. ఎప్పుడూ లేనటువంటి విధానం అండి, ఎన్నడూ లేనటువంటి విధానం. సో దయచేసి అభ్యర్థులు మీరు తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ రత్నం సార్ చెబుతున్నాడంటే మీ మంచి కోసం చెప్తాడు. టెట్ అయితే కనుక ఖచ్చితంగా ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, సార్ టెట్ ఉంటుందంటారా? నేను ఒకటేనండి, నేను చెబుతున్నా ఈ రత్నం సార్ అనేది రత్నం సార్ యూట్యూబ్ ఛానల్ ఒక్కటే ఉంది. సో రకరకాల పేర్లతో ఉండొచ్చు, అఫ్కోర్స్ నేను కాదని చెప్పను, అదేనా. సో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఉద్యోగాలు వచ్చేటువంటి సో ఇలా తీరు తెన్నులను నడిపించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదని మీరు ఆలోచన చేసుకోండి. ఇంతలో ఇన్ఫర్మేషన్ ఇస్తూ నా గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సవాల్ చేసి మరీ చెప్తున్నా, జాగ్రత్తగా చదవండి అయ్యా. సో నా కోసం కాదు కదా నువ్వు చదివేది, నీ కోసమే కదా. అందరికీ చక్కగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. సో ప్రతి ఒక్కరూ మీరు వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి, వాస్తవ విషయాల్లో ఉండండి చాలండి.